హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఆత్మ అని చెప్పి గోరా అంజలి వెనకాలే పరుగులు తీస్తూ ఉంటాడు ఆరు ఆత్మను పట్టుకోవడానికి. మరో పక్కన అమరేంద్ర ఇంకా రాథోడ్ ఇద్దరు కలిసి అంజలి కోసం వెతుకుతూ అంజలిని తీసుకురావడానికి కారులో వస్తూ ఉంటారు. ఇక అలా పరుగులు పట్టి పట్టి మొత్తానికి అంజలిని పట్టేసుకుంటాడు గోరా. ఇక నాకు ఓపిక ఉన్నంత వరకే నీ బిడ్డ ప్రాణాలతో ఉంటుంది అని అంజలిని చంపేస్తాను అని బెదిరించడంతో ఆరు సొంతంగానే వచ్చి అంజలి రూపాన్న గోరకి లొంగిపోతుంది. మరో పక్కన ఇంట్లో వాళ్ళందరూ అంజలి కనబట్టలేదని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆరు వచ్చి గోర ముందు నుంచోడంతో గోర గట్టి గట్టిగా అరుస్తూ ఏవో మంత్రాలు చదువుతూ ఉంటే ఆరు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. అప్పుడే వెనకాల నుంచి ఒక టైర్ వచ్చి గోర వీపు మీద పడడంతో ఆ అని చెప్పి అరుస్తూ కింద పడిపోతాడు. ఇక అప్పుడే వెనకాల నుంచి వస్తాడు అమరేంద్ర గోరని వెతుక్కుంటూ. ఇక అమరేంద్ర వస్తాడు గోరని ఎదిరించడం కోసం. మరో పక్కన అమరేంద్ర రావడంతో ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అమరేంద్ర వచ్చి గోరాని చితకబాదుతూ ఉంటాడు. గోరా కూడా అమరేంద్రని కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు, కానీ కొట్టలేకపోతూ ఉంటాడు. పక్కనే ఉన్న ఒక లావుటి కర్ర తీసుకొని గోరాని అమరేంద్ర చితకబాదుతూ ఉంటాడు. అలా ఆరుని మళ్ళీ అమరేంద్ర విడిపించే ప్రయత్నంలో ఉంటాడు.